ఎల్కతుర్తి మండలం లోపల చింతలపల్లి ఎల్కతుర్తి శివార్ లోపల ఈరోజు silver jubilee celebrations B R S party తరఫు నుంచి వెళ్ళి గౌరవ ముఖ్యమంత్రి గారి, గౌరవ కేసీఆర్ గారి ఆదేశాల మేరకు, మా అధ్యక్షుల వారి ఆదేశాల మేరకు మరి ఇక్కడ చేయడం జరుగుతున్నది. బ్రహ్మాండమైన ఏర్పాట్లు కూడా చేయడం జరిగింది. అటు సిద్దిపేట నుంచి వచ్చే వాళ్ళకు కానీ, కరీంనగర్ నుంచి వచ్చే వాళ్ళకు, ఇటు హన్మకొండ వరంగల్ నుంచి వచ్చే వాళ్ళందరూ కూడా బ్రహ్మాండమైన పార్కింగ్ స్థలాలు ఇక్కడ ఏర్పాటు చేయడం జరిగింది. ఎవరైనా కానీ ఫ్రీగా వచ్చి కారు కారు కానీ, వెహికల్ కానీ, బస్సు కానీ, ఆటో కానీ, డీసీఎంలు కానీ, ఏదైనా కానీ అల్కగా ట్రాక్టర్లు కానీ ఏదైనా అల్కగా పార్కింగ్ చేసుకొని వెళ్ళేటట్టు ఇక్కడ సదుపాయం ఉందని కూడా మీ అందరికీ తెలియజేస్తున్నాం. ఇదే కాకుండా మరి ఎండాకాలం కాబట్టి మంచి ఫ్రీగా ఎయిర్ ఫ్లో ఉండాలి, ఫ్రీగా వచ్చిపోవాలి మరి వచ్చే జనాలంతా కూడా అని చెప్పి ఏదైతే ఆదేశం మాకు కేసీఆర్ గారు ఇచ్చిండ్రో ఆ ఆదేశాల ప్రకారంగా ఇక్కడ అన్ని అన్నీ కూడా తీసుకొని చేయడం జరుగుతుందని కూడా మీకు తెలియజేస్తున్నాం. ఇదే కాకుండా మరి పది లక్షల వాటర్ బాటిల్స్, అదేవిధంగా పది లక్షల చల్ల ప్యాకెట్లు కూడా ఇక్కడ ఆల్రెడీ తీసుకురావడం జరుగుతుంది. వచ్చిన ప్రతి ఒక్కరికి కూడా మంచినీళ్ళు అంతట్టు చల్ల ప్యాకెట్ అంతటి కూడా ఏర్పాట్లు చేయడం జరుగుతుందని మీకు తెలియజేస్తున్నాను. మీరందరూ కూడా ఈ సభకు ఇరవై ఏడో తారీఖు జరగబోయే కేసీఆర్ గారి మా B R S party silver silver jubilee మీటింగ్కి తప్పకుండా వచ్చి మీరు హాజరు కావాలని చెప్పి, విజయవంతం చేయాలని చెప్పి కోరుతున్నాం. జై తెలంగాణ.